నమస్తే, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. ఇలిజారోవ్ అంటే ఏంటి, శస్త్రచికిత్స ఎలా ఉంటుంది, అలాగే ట్రీట్మెంట్ విధానం కూడా ఎలా ఉంటుంది, వీటి గురించి వివరించడానికి మాట్లాడడానికి onus robotic hospital నుంచి డాక్టర్ పప్పు రాజశేఖర్ గారు మన హెచ్ఎంటీవీ స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాం. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డాక్టర్ గారితో మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ని అయితే సాల్వ్ చేసుకోవచ్చు. నమస్తే డాక్టర్, welcome to our studio.
నమస్తే అండి. నమస్తే.
సార్, ఇప్పుడు బోన్ ఫ్రాక్చర్తో సఫర్ అయ్యే వాళ్ళకి ilizarov టెక్నిక్ అనేది ఒక గొప్ప వరం అనే చెప్పుకోవాలి. అంటే ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్, విధానం కూడా ఎలా ఉంటుంది?
అంటే ilizarov సర్జికల్ టెక్నిక్ అనేది అది ఒక వరమే నిజంగా చెప్పాలి అంటే. అది ఎవరికి వరం ఎవరికి కాదు. అంటే ఇప్పుడు మనకి బోన్ విరిగినప్పుడు ట్రీట్మెంట్ చేసే పద్ధతులు చాలా ఉంటాయి. ఒకటి ఏంటంటే కన్జర్వేటివ్ అంటాం. దాంట్లో ఏంటంటే కట్టు కట్టేస్తాం మనము, ఆపరేషన్ అనేది ఏం చేయమన్నమాట. సో వాళ్ళలో ఏంటంటే యూజువల్గా కాంప్లికేషన్స్ ఎక్కువ ఉండవు. ఏమైనా వస్తే నాన్ యూనియన్ అని కాంప్లికేషన్ వస్తుంది వాళ్ళలో. నాన్ యూనియన్ వచ్చినప్పుడు దాన్ని ఎలా ట్రీట్మెంట్ చేయాలి అంటే one of the methods is Ilizarov method అనమాట. సో ఇన్ఫెక్షన్ లేదు కాబట్టి అక్కడ మనం వేరే మెథడ్స్ కూడా పోవచ్చు. It's not compulsory to go for Ilizarov దాంట్లో. అదే ఇప్పుడు మనకి ఆపరేషన్ చేసిన పద్ధతుల్లో ఏమవుతుందంటే ఒక్కోసారి because of surgery కానీ లేదంటే పేషెంట్ ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేక వాళ్ళకి షుగర్ కానీ వేరే ప్రాబ్లమ్స్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండి ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ అనేది చాలా స్ట్రెస్ కాబట్టి ఆపరేషన్ వల్ల కూడా వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గిపోతుంది అనమాట. రోగ నిరోధక శక్తి తగ్గిపోయి వాళ్ళలో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఛాన్స్ ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి లోపల మనం ప్లేట్స్ రాడ్స్ వేస్తాం, ఆ ఇన్ఫెక్షన్ బోన్ని తినేస్తుంది అనమాట. సో మనకి టూ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటాయి. కొంతమందిలో ఏంటంటే ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా బోన్ అతుకుతుంది, కొంతమందిలో ఇన్ఫెక్షన్ ఉంటే కూడా ఉంటే బోన్ అతకదు అసలు ఎప్పటికీ. అంటే ఒకటేం బోన్ ఫార్మింగ్ బ్యాక్టీరియా ఉంటుంది, బోన్ ఈటింగ్ బ్యాక్టీరియా ఉంటుంది అనమాట. సో యూజువల్లీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే బోన్ ఈటింగ్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది. బట్ దాన్ని మనము గుర్తించడం కూడా చాలా కష్టం. ఇది బోన్ ఫామ్ అయ్యే ఇన్ఫెక్షనా లేకపోతే బోన్ ఈటింగ్ ఇన్ఫెక్షన్ అనేది మనం చెప్పలేం దాంట్లో. సో కాబట్టి ఇప్పుడు ఈ బోన్ తినేసే దాంట్లో ఏమవుతుందంటే మనం లోపల వేసిన ప్లేట్స్ స్క్రూస్ అన్నీ లూజ్ అయిపోయి ఇంకా బోన్ కూడా ఉండదన్నమాట. వాళ్ళకి ఒక డిఫెక్ట్ వస్తుందన్నమాట. అంటే ఆ బోన్లో లోపం వస్తుంది. ఆ లోపం వచ్చినప్పుడు మళ్ళీ మనం ప్లేట్ వేసి కానీ లోపల గ్రాఫ్ట్ చేసినా కూడా ఇప్పుడు మన తుంటి ఎముక దగ్గర ఎముక తీసి అక్కడ పెడుతూ ఉంటాం. పెట్టినప్పుడు గ్రాఫ్టింగ్ ఆటోగ్రాఫ్ట్ అంటాం. ఆటోగ్రాఫ్ట్ చేసినా కూడా అది ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ వల్ల అది అతకదు ఎముక, అతకక మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. అట్లా చాలామంది వస్తుంటారు మా దగ్గర, two times three times operate చేసుకొని ఫెయిల్ అయిన వాళ్ళు వస్తుంటారు. సో వాళ్ళందరిలో ఈ ilizarov శస్త్రచికిత్స అనేది మాత్రం ఒక వరం అనే చెప్పాలి.
ఓకే సార్, ఇప్పుడు ఈ టెక్నిక్ పక్కన పెడితే అంటే ఇప్పుడు బోన్ ఫ్రాక్చర్ అయ్యేటప్పుడు ముందుగా మనకి ఏ విధమైన లక్షణాలు కనిపిస్తాయి సార్?
బోన్ ఫ్రాక్చర్ అయినప్పుడు మనకి వాపు ఉంటుంది ఫస్ట్. ఆ ఫ్రాక్చర్ అయిన చోట బాగా నొప్పి ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి, ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి. తర్వాత అవయం కాలు కానీ చెయ్యి కానీ ఫ్రాక్చర్ అయినప్పుడు వంకర అయిపోవటము, తర్వాత కురచగా అయిపోతుంది అనమాట. లెంత్ లోపం ఉంటుంది, కొంచెం పొడుగు తక్కువ అయిపోతుంది. అంటే ఒక కాలు పొ ఒక కాలు పొడుగుగా, ఒక కాలు పొట్టిగా కానీ, లేదంటే ఒక చెయ్యి పొట్టిగా కానీ, లేదంటే ఒక ఇంకో చెయ్యి పొడుగ్గా ఉండటం అట్లా ఉంటుంది మనం కంపేర్ చేసుకుంటే. తర్వాత ఏంటంటే మూమెంట్స్ చేసినప్పుడు చాలా పెయిన్ వస్తుంది అనమాట వాళ్ళకి. మూమెంట్స్ అనేవి చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకి.
ఇప్పుడు ఈ ఇలిజారోవ్ టెక్నిక్ అనేది ఎలాంటి పేషెంట్స్కి ఓకే సార్?
అంటే ఎవరిలో వాడతారు అంటే ఈ ilizarov టెక్నిక్ మనకి ఫస్ట్ ఫ్రాక్చర్స్లో ఒకటి, ఫ్రెష్ ఫ్రాక్చర్స్లో వాడచ్చు. ఫ్రెష్ ఫ్రాక్చర్స్లో కూడా ఏంటి అంటే దాంట్లో కొంతమందిలో ఏంటంటే చాలా ముక్కలైపోతాయి, దాన్ని కమ్యూనిటెడ్ ఫ్రాక్చర్ అంటాం ఇంగ్లీష్లో. ఆ ముక్కలైన చోట ఏంటంటే ఒకసారి మనం ప్లేట్ పెట్టలేని పరిస్థితి వస్తుంది అనమాట. అంటే బోన్ బ ఇప్పుడు బయాలజీ అనేది ఉంటుంది, ప్రతి ఆర్గనిజంకి ఒక బయాలజీ ఉంటుంది అనమాట. అదేంటి అంటే మనము ఎముకకి రక్త ప్రసరణ ఉండాలి, ఆ ఎముక అతకాలి అంటే. సో మనం ఆ ముక్కలన్నీ తీసి ఒక చోట పెట్టి ప్లేట్ వేసి దాన్ని స్క్రూలతోటి బిగిద్దాము అని చూస్తే ఏమవుతుందంటే వాటికి రక్త ప్రసరణ రాకుండా అయిపోయి బోన్ డెడ్ అయిపోయి అది నాన్ యూనియన్లోకి పోతుంది అనమాట. సో అలాంటి పరిస్థితి ఉంది అని మనకు డౌట్ వచ్చినప్పుడు అలాంటి పేషెంట్స్లో మనం ఎప్పుడు కూడా ilizarov వేయచ్చు. ilizarov వేస్తే అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళని వెంటనే నడిపించేయచ్చు కూడా. మామూలు ప్లేట్స్ రాడ్స్ వేసినప్పుడు వెంటనే నడిపించడానికి ఉండదు. సో ఇంకోటి ఏంటంటే ఇది ప్రైమరీగా ఎవరిలో వాడచ్చు అంటే కొంతమందిలో ఏంటంటే యాక్సిడెంట్ అయినప్పుడు ఓపెన్ వూండ్స్ అవుతాయి, స్కిన్ కట్ అయిపోయి బోన్ అంతా ఎక్స్పోజ్ అయిపోతుంది. అట్లాంటి టైంలో ఏమవుతుందంటే వాళ్ళకి ఒక్కోసారి ఆ యాక్సిడెంట్ అయిన ప్రదేశంలో ఎముకలు బాడీలోంచి బయటపడిపోయి మిస్ అయిపోతాయి, వాళ్ళు పోగొట్టుకుంటారు. సో వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే తెచ్చే వాళ్ళకి ఏంటంటే అక్కడ ఎముకలు ఉన్నాయా ఏమున్నాయా అన్నీ చూసుకునే అంత టైం ఉండదు. ఏంటంటే పేషెంట్కి దెబ్బ తగిలి ఒక్కోసారి వాళ్ళు స్టేబుల్ ఉండరు కదా, సో తెచ్చేస్తారు, వాళ్ళకి డిఫెక్ట్ ఉంటుంది. ఆ డిఫెక్ట్ ఉన్న పరిస్థితుల్లో కంపల్సరీగా ilizarov మనం చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బోన్ లెంత్ పెరగాలి వితౌట్ గ్రాఫ్టింగ్, ఆ డిఫెక్ట్ ఫిల్ అవ్వాలి అంటే ilizarov చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనం ప్రధానంగా ilizarov వాడతాం ఫ్రాక్చర్స్లో. ఇవి కాకుండా ఇన్ఫెక్షన్స్లో ఇప్పుడు ఆపరేషన్ అయిన చోట ఏమవుతుందంటే infections, non union, infected non union ఉంటుంది కొంతమందిలో. సంక్రమణం జరిగినప్పుడు బోన్కి మైకోబ్యాక్టీరియా సంక్రమణం జరిగినప్పుడు వాళ్ళకి ఇది క్రిమికీటకాలు అయినప్పుడు వస్తుందన్నమాట. తర్వాత బోన్ అట్రోఫిక్ నాన్ యూనియన్స్ ఉంటాయి కొంతమందిలో. ఏంటంటే రక్త ప్రసరణ లేక బోన్ అసలు ఫామ్ కాదు వాళ్ళకి. సో అక్కడ లార్జ్ డిఫెక్ట్స్ క్రియేట్ చేయాల్సి వస్తుంది. అంటే ఆ రక్త ప్రసరణ లేని బోన్ అంతా కూడా తీయాలి మనం. దానివల్ల ఒక్కోసారి ten centimeter twenty centimeter bone gap వస్తుంది. సో ఆ బోన్ గ్యాప్ ఫిల్ చేయాలి అంటే Ilizarov is the only technique where we can fill the bone defect.
Okay.
తర్వాత మనకి ఇది కాకుండా ఇంకా ఒక విధంగా చెప్పాలి అంటే ఇప్పుడు పానసీయా అనమాట ఆర్థోపెడిక్ పేషెంట్స్కి.
లైక్ సంజీవని విద్య, సంజీవని ఇది ఇంకా ఏదంటే అది చేయొచ్చు. ఇప్పుడు చాలామంది ఏంటంటే కాళ్ళు వంకర ఉంటాయి. సో కొంతమందికి నాక్ నీస్ అని, బౌలెగ్స్ అని ఉంటాయి. చాలా సివియర్ డిఫార్మిటీ ఉన్నప్పుడు మనం సింగిల్ స్టేజ్ కరెక్షన్ చేయలేం. సో వాటిలో ఏంటంటే క్రమ పద్ధతిలోనే మనం దాన్ని కరెక్ట్ చేయాల్సి వస్తుంది. అలాంటి సమయంలో మనం ilizarov వేసి వాటిని కాళ్ళు వంకరగా ఉన్నాయి స్ట్రైట్ చేయడము, లేదంటే <clears throat> కొంతమంది బోనే ఫామ్ కాదు పుట్టుకతోటే అవయవ లోపం ఉంటుంది వాళ్ళకి. సో అట్లాంటి పరిస్థితుల్లో కూడా మనం ఉన్న ఎముకని మనం డిస్ట్రాక్ట్ చేసి పొడుగు చేసి దాన్ని గ్యాప్ ఫిల్ చేయొచ్చు అనమాట. ఫిల్ చేసి మళ్ళీ వాళ్ళని నార్మల్ స్థితికి తేవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకి వాస్కులర్ డిసీజెస్లో కూడా కొన్నిట్లో ఏంటంటే గ్యాంగ్రైన్ లేకుండా, సో వాస్కులర్ రిపేర్ చేయలేము అంటే ఎథెరోస్క్లెరోసిస్ ఉండి, లేదంటే దాంట్లో పెరిఫరల్ వాస్కులర్ డిసీజెస్లో కూడా యాంపుటేషన్ థ్రెటనింగ్ ఉన్నప్పుడు మనం ilizarov చేసి లింబ్ సాల్వేజ్ చేయొచ్చు యాంపుటేషన్ చేయకుండా. ఇంకోటి ఏంటంటే మనకి డయాబెటిక్ ఫుట్, డయాబెటిక్ ఫుట్లో కూడా చాలామందికి ఏంటంటే ఇన్ఫెక్షన్ తగ్గదు వాళ్ళకి. అది ఎందుకు అంటే వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేక ఇన్ఫెక్షన్ క్లియర్ అవుతుంది అనమాట. సో మనం ilizarov చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి ఆయా పుండు నయమైపోతుంది వాళ్ళకి. క్రానిక్ వూండ్, దీర్ఘకాలిక పుండ్లు ఉంటాయి కదా, అవన్నీ నయమైపోయి వాళ్ళకి మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చేటట్టు చేయొచ్చు అనమాట. అంటే వీళ్ళలో యాంపుటేషన్ కూడా మనం అవాయిడ్ చేయకుండా ట్రీట్మెంట్ చేయొచ్చు, అవాయిడ్ చేసి.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఈ ilizarov టెక్నిక్ యూజ్ చేసి విరిగిన బోన్ని, ఎముకని అతికించడానికి ఎంత సమయం పడుతుంది సార్?
ఇది లెందీ ప్రాసెస్ అనమాట. అంటే ఇప్పుడు మనకి డిఫెక్ట్ సైజుని బట్టి ఉంటుంది. సపోజ్ మనము ఇప్పుడు ilizarov పద్ధతిలో చేయాలి అంటే ఇప్పుడు మనం ఈ రింగ్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఈ రింగ్స్ మధ్యలో ఇప్పుడు సపోజ్ ఇక్కడ బోన్ లేదు ఈ రెండింటి మధ్యలో. సో సపోజ్ దాన్ని మనం ఒక టెన్ సెంటీమీటర్ బోన్ లేదనుకుందాం. సో టెన్ సెంటీమీటర్ బోన్ లేదు అంటే ఏం చేస్తామంటే అప్పుడు ఈ పైన ఎముకని ఇక్కడ బ్రేక్ చేస్తాం. బ్రేక్ చేసినప్పుడు ఏం చేస్తామంటే ఈ రింగుని కిందకి ఇలా రొటేట్ చేస్తూ ఉంటే ఈ బోన్ కిందకి మూవ్ అవుతుంది అనమాట, డిఫెక్ట్ ఫిల్ చేస్తుంది.
ఓకే.
ఫిల్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మనకి ఏమవుతుందంటే ఈ టిష్యూస్ ఉంటాయి కదా చుట్టూతా కన్ కండరాలు, కణాలు, వాటిలో ఏంటంటే చాలా టెన్షన్ క్రియేట్ అవుతుంది.
అవును.
టెన్షన్ క్రియేట్ అయినప్పుడు ఏమవుతుందంటే దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి బాడీ స్టార్ట్ రీజనరేటింగ్ అనమాట టిష్యూ. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ బోన్, కొత్త బోన్ ఫామ్ అవుతుంది. సో ఇక్కడ కొత్త బోన్ ఫామ్ అవుతూ ఉంటుంది, మనకి ఇక్కడ డిఫెక్ట్ ఫిల్ అవుతూ ఉంటుంది. ఈ రెండు దగ్గరకు వస్తాయి అనమాట. అప్పుడు ఇది ఇది దగ్గరికి రావడానికి ఏంటంటే మనకి ఒక millimetre per day one millimetre మనం పొడుగు చేయొచ్చు దాన్ని. అంటే ఇప్పుడు టెన్ సెంటీమీటర్ ఉందనుకోండి, ten into ten hundred days పడుతుంది.
అవును.
ప్లస్ మైనస్ టెన్ డేస్ వేసుకుంటాం.
అంటే డిపెండ్స్ ఆన్ దాన్ని బట్టి ఉంటుంది.
డిఫెక్ట్ సైజుని బట్టి ఉంటుంది మనకి లెంత్ ఆఫ్ the treatment. ఆ తర్వాత మనకి ఈ రెండు బొమ్మ ఎముకలు కలిసిన తర్వాత ఇది మళ్ళీ అతకాలి.
హ్మ్.
ప్లస్ ఇక్కడ కూడా కొత్తగా బోన్ ఫామ్ అవుతుంది కదా, ఆ కొత్త బోన్ కూడా అది కూడా హీల్ అవ్వాలన్నమాట, మొత్తం నయం అవ్వాలి. నయం అయ్యి మళ్ళీ మామూలు బోన్ లాగా ఫామ్ అవ్వాలి. అది ఫామ్ అవడానికి అట్లీస్ట్ డబుల్ టైం పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనం త్రీ మంత్స్ డిస్ట్రాక్షన్ చేసామనుకోండి, దానికి ఫోర్ ఇంకొక three months six months time పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది ఇక్కడ ఈ బోన్స్ రెండు కంప్రెస్ చేసిన తర్వాత ఇదో త్రీ మంత్స్ పడుతుంది. బట్ ప్రాబ్లం ఏంటంటే చాలా పద్ధతుల్లో ఇన్ఫెక్షన్ క్లియర్ కాదు, సో దానివల్ల బోన్ హీల్ అవ్వదు.
హ్మ్.
సో ilizarov పద్ధతిలో ఏంటంటే మనం లోపల ఏం పెట్టడం లేదు, So everything is outside అనమాట, బాడీలో ఏమి ఉండదు.
ఓకే.
So this will also give structural stability stability ఇస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్స్ ఈ ట్రీట్మెంట్ టైంలో నడవగలుగుతారు.
హ్మ్. హ్మ్.
సో టోటల్గా మనకు ఒక ఎయిట్ మంత్స్ నుంచి వన్ అండ్ హాఫ్ year పడుతుంది.
సార్ మనం కంటిన్యూ చేద్దాం, కాలర్తో మాట్లాడదాం.
మాట్లాడండి.
రాధిక మహబూబ్ నగర్ నుంచి. నమస్తే అండి రాధిక గారు,
హలో
చెప్పండి. రాధిక గారు, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
sir, good afternoon sir.
Good afternoon అండి, చెప్పండి.
సార్ మా బాబు ట్వెల్వ్ ఇయర్స్ బాబు, ఫైవ్ మంత్స్లో ఒకసారి నడవటం లేదని కాళ్ళకు ఆపరేషన్ చేయించినాం సార్. దాని నుంచి ఏం బెనిఫిట్ లేదు. రీసెంట్గా సిక్స్ మంత్స్ అయ్యి సార్ మళ్ళీ చేయించినాము. కాలు రైట్ కాల్ అనేది తగ్గింది, లెఫ్ట్ కాలు పెరిగింది, నడవడం కూడా లేదు మళ్ళా.
అంటే కాళ్ళు లిబ్ లెంత్ డిస్క్రిపెన్సీ ఉంది, ఒక కాలు పొట్టిగా ఒక కాలు పొడుగ్గా ఉంది, అంతేనా?
దేని గురించి సార్? అవును సార్, కుడి కాలు అనేది చిన్నగా అయింది, ఎడమ కాలు అనేది పెద్దగా అయింది, నడవడం కూడా లేదు.
ఇప్పుడు మీ బాబు వయసు ఎంత?
టూ టైమ్స్ చేయించడం.
పన్నెండేళ్ళు అన్నారా?
అవును సార్, ట్వెల్వ్ ఇయర్స్.
ఓకే. అయితే అది ఇప్పుడు మీకు అది ప్రాబ్లం అది పుట్టుకతోటే ఉండి ఉంటుంది బాబుకి.
అవును సార్, పుట్టుక నుంచే ఉంది.
ఓకే. అయితే అదేంటంటే మనము గ్రాడ్యువల్గా చేయాలండి అది డిస్ట్రాక్షన్. సేమ్ ఒకటేసారి చేయం, లెంత్ డిఫరెన్స్ ఎంత ఉందో. సో అది లెంత్ చూసుకొని మనము ఒక ఒకవేళ టెన్ సెంటీమీటర్స్ ఉంటే ఫోర్ సెంటీమీటర్స్ సిక్స్ సెంటీమీటర్స్ మనం డిస్ట్రాక్ట్ చేస్తాం. చేసిన తర్వాత దాన్ని మళ్ళీ four years five years gap ఇచ్చి మళ్ళీ చేస్తాం అన్నట్టు. అట్లా ఎందుకంటే ఒకసారి దీన్ని డిస్ట్రాక్ట్ చేసినాక మళ్ళీ బాబుకి ఆ పొట్టిగా ఉన్న కాలు కొంచెం పొడుగు కూడా అవుతుంది అనమాట. ఇప్పుడు మనం డిస్ట్రాక్ట్ చేసినప్పుడు four ten centimetres defect four centimetres అవుతుంది కదా, అది మనం డిస్ట్రాక్ట్ చేసిన తర్వాత వదిలేసిన తర్వాత మళ్ళీ ఫోర్ ఇయర్స్ తర్వాత చూస్తే అది సిక్స్ సెంటీమీటర్స్ ఉండకపోవచ్చు, ఒక్కోసారి తక్కువ కూడా ఉంటుంది అది, ఎందుకంటే రియాక్టివ్ లెంథనింగ్ అవుతుంది. సో దాన్ని గ్రాడ్యువల్గా చేయాలి లెంథనింగ్. అది హై the age complete అయ్యే వరకు ఎయిటీన్ ఇయర్స్ వరకు దాన్ని.
ఓకే సార్, ఇప్పుడు తను చెప్పినట్టు అంటే ఏజ్తో సంబంధ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిలో కూడా ఇది వస్తుంది సార్, లేకుంటే ఏజ్ ఉంటుందా ఏమైనా సపరేట్గా?
అట్లా ఏం లేదండి. మనం ఇప్పుడు చిన్నపిల్లలు కానీ ఇప్పుడు మనకి సిటీఈవి అని వస్తుంది, వంకర కాళ్ళు పుడతారు కదా, ఆ పిల్లలకు కూడా మనకి ఏంటంటే కొంతమందికి మనము రెసిస్టెంట్ ఉంటుంది, మనం సర్జరీ లేకుండా దాన్ని మ్యానిపులేషన్స్ చేసి ప్లాస్టర్స్ వేస్తాం.
అవును. హ్మ్.
ప్లాస్టర్స్ చేసినా కూడా వాళ్ళలో ఏమవుతుందంటే మళ్ళీ రికరెన్స్ అవుతుంది మళ్ళీ అది.
హ్మ్.
సో అలా రికరెన్స్ వచ్చినప్పుడు ఏం చేయొచ్చు అంటే ilizarov వేసి డిస్ట్రాక్ట్ చేస్తే మనకి అది మళ్ళీ ఫుట్ నార్మల్కి వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
అంటే టిష్యూ మొత్తం ఏమవుతుందంటే రీస్ట్రక్చర్ అవుతుంది.
నిర్మాణాత్మక చేంజెస్ వస్తాయి దాంట్లో. సో దానివల్ల ఏమవుతుందంటే టిష్యూ స్ట్రెచ్ అయ్యి మళ్ళీ అది పాత స్థితికి వెళ్ళదన్నమాట. సో దానివల్ల స్టే స్టే స్థిరీకరణ కూడా ఎక్కువ అవుతుంది బాడీలో.
సార్ ఇంకో కాలర్ కూడా ఉన్నారు, మాట్లాడదాం.
మాట్లాడదాం.
శ్రీ రంగమ్మ సత్యసాయి జిల్లా నుంచి. నమస్తే అండి రంగమ్మ గారు. Okay sir, call cut అయినట్టుంది, మీరు కంటిన్యూ చేయండి.
cut అయిపోయినట్టు అదే. సో అవన్నీ ఏంటంటే మనకి ఇలా రింగ్స్ వేసి దాన్ని కరెక్ట్ చేయొచ్చు. రింగ్స్ కాకుండా ఇంకా వేరే పద్ధతులు కూడా ఉన్నాయి. సో వేరే పద్ధతులకి రింగ్స్కి తేడా ఏంటంటే ఇది మోర్ వర్సటైల్ అనమాట, బహురూప్యం ఉంటుంది దీంట్లో. సో మనకి ఎన్ని రకాల డిఫార్మిటీస్ అయినా కరెక్ట్ చేయొచ్చు. వేరే మెథడ్స్లో ఏంటంటే సింగిల్ డిఫార్మిటీనే కరెక్ట్ చేయగలుగుతాం. ఏదైనా ఇప్పుడు ఎక్స్ నీస్ ఉన్నాయనుకో, నాక్ నీస్ ఉంటే ఓన్లీ నాక్ నీసే కరెక్ట్ చేయగలం. సో నాక్ నీస్తో పాటు రొటేషనల్ డిఫార్మిటీ కూడా ఉంటుంది కొంతమందికి. రొటేషనల్ డిఫార్మిటీ దాంట్లో కరెక్ట్ చేయడానికి రాదు. సో దీంట్లో ఏంటంటే ఏదంటే అది చేసుకోవచ్చు. ప్లస్ మనం ఏంటంటే దీంట్లో వెయిట్ బేరింగ్ కూడా ఇవ్వచ్చు. ట్రీట్మెంట్ టైంలో నడవచ్చు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళొచ్చు, అది కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఎముకలకి వాడే రాడ్స్, ప్లేట్స్ కూడా ఉంటాయి కదా సార్, ఇవి ఎప్పుడు యూస్ ఎప్పుడు తీయాలి సార్?
ఆ రాడ్స్ ప్లేట్స్ ఎముక అతికినాకే తీయాలి వాటిని.
అంటే లేకపోతే శాశ్వతంగా?
ఎముక అతికినాక వన్ ఇయర్ టూ ఇయర్స్కి తీసేసుకుంటే మంచిది. ఆ రాడ్స్ అలాగే ఉంటే ఒక్కోసారి ఏమవుతుందంటే ఆ రాడ్కి స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ మళ్ళీ ఏమైనా ఎప్పుడైనా యాక్సిడెంట్ కానీ అయినప్పుడు ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మళ్ళీ ప్లేట్స్ విరిగే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు మనకి రాను రాను టెక్నాలజీ మారిపోతుంది.
అవును.
సో ఇవాళ వచ్చిన దానికి సపరేట్ స్క్రూ డ్రైవర్స్ వస్తాయి. సో ఈ రోజు వచ్చిన స్క్రూ డ్రైవర్ రేపు రాదు. సో కాబట్టి మీరు వాళ్ళు ఎప్పుడో టెన్ ఇయర్స్ తర్వాత వచ్చి తీయించుకుందాం అనుకుంటే ఏమవుతుందంటే దాని మీద అంతా బోన్ పెరిగిపోయి ఈ మన దగ్గర ఇప్పుడు లేటెస్ట్ స్క్రూ డ్రైవర్స్ ఉంటే ఓల్డ్ స్క్రూ డ్రైవర్స్ అవైలబుల్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది.
ఓకే సార్, కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
సో
లింగప్ప మక్తల్ నుంచి. లింగప్ప గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సో డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
Okay madam, okay madam.
కొంచెం గట్టిగా మాట్లాడండి లింగప్ప గారు.
లింగప్ప గారు కొంచెం లౌడ్ వాయిస్తో మాట్లాడండి.
నమస్తే మేడం. నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే అండి, చెప్పండి.
సార్, డాక్టర్ గారు నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
Sir sir okay sir. Sir
Okay అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ మాకు ఒక వారం రోజుల కిందట బైక్ నిలబడిన దగ్గరనే అది నేను బైక్ నడు నిలబడంగానే కింద పడినా సార్, బైక్ మీద పడింది.
లింగప్ప గారు మాట్లాడండి.
కట్ అయిపోయింది అనుకుంటా.
ఓకే సార్, కంటిన్యూ చేయండి.
సో అందుకని చెప్పేసి ఆ రాడ్స్ టైం మన చేతిలో ఉన్నప్పుడే తీయించేసుకుంటే, అంటే one year two years fracture heal అయిన తర్వాత వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపు తీయించుకుంటే ఈజీగా ప్రాబ్లం లేకుండా వస్తుందన్నమాట. ఒక్కోసారి ప్రాబ్లం ఏమొస్తుందంటే వీటిలో ఇంప్లాంట్ తీయడానికి వెళ్ళి మళ్ళీ బోన్ కూడా బ్రేక్ చేస్తాం.
ఎందుకు అంటే దానిపైన బో బోన్ చాలా పెరిగిపోతుంది, పెరిగిపోయి అదంతా గట్టిగా ఇంప్లాంట్ బాగా ఇంటిగ్రేట్ అయిపోతుంది అనమాట బోన్లో. సో అది రానప్పుడు ఏం చేస్తామంటే ఒక్కోసారి హ్యామర్ తోటి వాటితో చీజల్ తోటి మనము ఆస్టోటోమ్స్ వాడి కొట్టాల్సి వస్తుంది అనమాట. సో అది హ్యామర్ చేసినప్పుడు బోన్ మళ్ళీ విరిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనకి safe side is to remove one year to two years. నా పేషెంట్స్ అందరికీ నేను వన్ ఇయర్ టూ ఇయర్స్లో తీసేస్తాను, రాడ్స్ ఏమి ఉంచను వాళ్ళకి. పెట్టేటప్పుడు కూడా వాళ్ళకి చెప్తాను తీయాల్సిందే అని.
సో మరి సార్ ఇప్పుడు ఈ టెక్నిక్ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, లేకుంటే సేఫ్ అయినా సార్?
ఈ టెక్నిక్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమి ఉండవండి. ఓన్లీ థింగ్ ఏంటంటే it is length of the treatment.
Okay
ఒక్కోసారి ఏంటంటే ఆ పిన్ ట్రాక్లో పెయిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది వాళ్ళు నీట్గా పెట్టుకోకపోతే. బట్ ఆ పిన్ ట్రాక్స్ అవన్నీ వాళ్ళు నీట్గా పెట్టుకుంటే ప్రాబ్లం ఏముండదు వాళ్ళకి.
సార్ కాలర్తో మాట్లాడదాం.
మాట్లాడు.
లింగప్ప గారు,
మేడం.
లింగప్ప గారు
మేడం.
చెప్పండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
అవును మేడం, అది నేను చెప్తుంటే చాలాసేపటికి డాక్టర్కి వినిపిస్తుంది.
ఓకే చెప్పండి.
మీరు అందుకే టీవీ కట్టేసుకొని మాట్లాడితే,
మేడం ఇంతకుముందు కట్ అయింది మేడం.
టీవీకి దూరంగా ఉండి మాట్లాడండి.
టీవీ సౌండ్ ఆఫ్ చేసి మాట్లాడితే మీరు అటు ఇటు మాట్లాడాలంటే ఇబ్బంది.
సార్ నమస్తే సార్. డాక్టర్
నమస్తే, చెప్పండి.
సార్, ఆయిల్ తక్కువ చేసిన సార్.
సరే మాట్లాడండి ఇప్పుడు.
సార్ నేను బైక్ పైన వెళ్తుంటే ఒక బండి ఏదో బండి ఎట్లా వచ్చిందని చెప్పి బండి అట్లే మీన పడింది. ఒక ఎడమ కాలుకి మెడమ పైన కీలుకి కొంచెం వాపు వస్తుంది సార్.
ఓకే, దెబ్బ తగిలి ఎన్ని రోజులైంది మీకు?
లింగప్ప గారు. ఓకే సార్, సిగ్నల్ లేనట్టుంది, కాల్ కట్ అవుతుంది సార్.
సిగ్నల్ లేదా?
ఓకే, సైడ్ ఎఫెక్ట్స్ గురించి చెప్తున్నారు.
సైడ్ ఎఫెక్ట్స్ అంటూ మనకి ఏమి ఉండవండి. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇది బయట ఉండటం వల్ల కనపడుతూ ఉంటుంది అందరికీ. సో దానివల్ల ఏంటంటే చూసేవాళ్ళు కొంచెం కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల కొంచెం పేషెంట్స్కి ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఇది ఏంటి అంటే మనం ఈ సర్జరీస్ చేసేది ఎవరికి అంటే there is no other option for them. కాబట్టి వాళ్ళు ఇక ఎవరేమన్నా పట్టించుకోకుండా వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా అవ్వాలి అంటే ఈ ఆపరేషన్ ఎలాగో చేయించుకోవాల్సి వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు మరి ఈ శస్త్రచికిత్సకు ముందు మీరు ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తారు సార్? ఎటువంటి టెస్టులు చేస్తారు ముందుగా?
అంటే ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళకి ఏమైనా యాంటీబయాటిక్స్ అలాంటివి వాడుతూ ఉంటే యాంటీబయాటిక్స్ అన్నీ ఒక టెన్ డేస్ ఆపేస్తాం. ఎందుకంటే మనకి యాంటీబయాటిక్స్ వాడేటప్పుడు కల్చర్ గ్రోత్ రాదు మనకి. సో కల్చర్ గ్రోత్ వస్తే మనకి ఏంటంటే బగ్ ఐడెంటిఫై చేసి దానికి సెన్సిటివ్ యాంటీబయాటిక్ మనము కనుక తీసుకొని ఆ యాంటీబయాటిక్స్ ఇస్తే మనకి ఏంటంటే తొందరగా ఇన్ఫెక్షన్ తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి ఆ ట్రీట్మెంట్ కూడా సులువు అవుతుంది వాళ్ళకి. ఒక్కోసారి ఏమవుతుందంటే రికరెన్స్ ఇన్ఫెక్షన్ వస్తుందన్నమాట, మళ్ళీ మళ్ళీ వస్తుంది కొంతమందిలో ఇన్ఫెక్షన్. మనం ఎప్పుడైతే ఐడెంటిఫై చేయమో బగ్, తర్వాత రెసిస్టెంట్ బ్యాక్టీరియా ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మనకి రెసిస్టెన్స్ బ్యాక్టీరియా ఉన్నా కూడా మనము డిస్ట్రాక్ట్ చేసేటప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ చాలా పెరిగిపోతుంది కాలుకి. అరౌండ్ త్రీ హండ్రెడ్ పర్సెంట్ వరకు కాలికి రక్త ప్రసరణ పెరిగి దానివల్ల ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే కూడా క్లియర్ అవుతాయి మనకి. సో అదొకటి కల్చర్ టెస్ట్ చేస్తాం మనం ఈ సర్జరీ చేయడానికి ముందు. తర్వాత ఎక్స్రేస్ కంపల్సరీగా చేస్తాము, అవసరమైతే సిటీ స్కాన్ చేస్తాము. సో ఎంతవరకు సిటీ స్కాన్ విత్ కాంట్రాస్ట్ చేస్తాం, అంటే డెడ్ బోన్ ఐడెంటిఫై చేసుకోవాలి ఒక్కోసారి మనం. ఆ డెడ్ బోన్ తీసి ఆ న్యాచురల్ బోన్ తోటి రీప్లేస్ చేయించాలి మనం. ఇంకొకటి ఏంటంటే బోన్ స్కాన్ చేస్తాం. కొంతమందిలో ఏంటంటే అతకదు, ఎన్నిసార్లు ఆపరేషన్ చేసినా కూడా ఎముక అతకదు. So they will have some infection, deep rooted deep seated infection ఉంటుంది, లోపల ఎక్కడో ఉంటుంది. అది మనకి బయటికి పస్సు రాదు, తర్వాత అక్కడ ఏమి ఇన్ఫెక్షన్ సైన్స్ ఏమి ఉండవు వాళ్ళకి. సో అప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీగా మనం బోన్ స్కాన్స్ చేస్తాం. ల్యూకోసైట్ లేబుల్డ్ బోన్ స్కాన్ చేసి మామూలు బోన్ స్కాన్, ఈ బోన్ స్కాన్, రెండు బోన్ స్కాన్స్ చేసి ఓ త్రీ ఫోర్ డేస్ గ్యాప్లో ఆ రెండింటిని కంపేర్ చేస్తాం అన్నమాట. ఒక ల్యూకోసైట్ స్కాన్స్లో కనుక ఎక్కువ ఉంది అంటే అక్కడ ఇన్ఫెక్షన్ ఉన్నట్టే లెక్క. సో మనకి బోన్ స్కాన్ చేయడం వల్ల కూడా అర్థమయ్యేది ఏంటంటే అక్కడ ఎంత డెడ్ బోన్ ఉంది కూడా అర్థమవుతుంది. So we have to remove all the dead bone and then fill distract చేసి ఆ గ్యాప్ ఫిల్ చేస్తాం.
Okay sir, we have another caller, Raghunath Reddy Anantapuram నుంచి. నమస్తే అండి రఘునాథ్ గారు.
నమస్తే అండి.
ఓకే, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
నమస్తే నమస్తే సార్.
నమస్తే అండి, కొంచెం గట్టిగా మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే.
మాకు వన్ ఇయర్ పైన అయిందండి కింద పడి బండిలో నుంచి.
చెప్పండి
అది కొద్దిగా నొప్పిందండి ఇంకా కాలు మోకాలు కింద కింద కాలు ఫ్రాక్చర్ అయ్యి రాడ్ వేసారండి.
ఫ్రాక్చర్ అయిందా? కాల్ ఫ్రాక్చర్ అయ్యి ఇప్పుడు నడుస్తుంటే నొప్పి వస్తుందా అండి?
అవునండి, మాకు కొద్దిగా నొప్పి వస్తుందండి.
ఓకే, అంటే నొప్పి వస్తుంది అంటే అక్కడ ముందు మీ డాక్టర్ గారు మీకు చెప్పారా ఎముక అతికిందా లేదా అని? రాడ్ వేసారా ప్లేట్ వేసారండి?
రఘునాథ్ గారు.
రా ప్లేట్ వేసారండి. తీసే తీసే తీసుకుని రండి అన్నారు, వీలు పడలేదండి. మేము పొలం పనులు ఉండే పని.
ఓకే, అంటే ఫస్ట్ నొప్పి వస్తుందంటే ఎముక అతికిందో లేదో చూడాలండి. సో ఎముక అతికితే అతకపోతే మీకు అక్కడ నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక్కోసారి ఇన్ఫెక్షన్ ఉంటే కూడా నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఒక్కోసారి ఏమవుతుందంటే ఇంప్లాంట్ ప్రౌడ్ ఉంటుంది అనమాట. కొంచెం ఇంప్లాంట్ స్కిన్ డైరెక్ట్ స్కిన్ కింద మీడియల్ సైడ్ వేస్తే మీకు కాలికి లోపల వైపు ప్లేట్ వేస్తే అది కొంచెం స్కిన్ కిందే ఉండి దానివల్ల కూడా నొప్పి వస్తుంది. సో ఒకసారి చూడాలి మీది. చూసిన తర్వాత ఒకవేళ ఇన్ఫెక్షన్ కానీ ఏమన్నా ఏం కతకపోతే దానికి ప్రొసీజర్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ లేదు ప్లేట్ వల్లే మీకు నొప్పి వస్తుంది, తర్వాత ఫ్రాక్చర్ హీల్ అయిపోయింది, ఆ ఎముక మొత్తం అతికిపోయింది చక్కగా అంటే ప్లేట్ తీసేసుకుంటే మీ నొప్పి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందండి.
ఓకే డాక్టర్ గారు, సో మెయిన్గా మీ హాస్పిటల్ యొక్క స్పెషాలిటీస్ ఏంటి సార్?
మా హాస్పిటల్లో Orthopedics ఉంది, తర్వాత వచ్చేసి జనరల్ మెడిసిన్ ఉంది, సో కార్డియాలజీ ఉంది మా దగ్గర. కార్డియాలజీలో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి కొత్త లేటెస్ట్ టెక్నాలజీతో క్యాత్ ల్యాబ్ ఉంది మా దగ్గర. తర్వాత వచ్చేసి అట్లనే Orthopedics లో మా దగ్గర రోబోట్ కూడా ఉంది. సో నీ రీప్లేస్మెంట్స్కి మేము రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ చేస్తాము. Plus we are also getting another robot. So ఆ రోబోట్లో ఏంటంటే you can do scopy, fractures కూడా ఫిక్స్ చేసుకోవచ్చు దాంట్లో, ఈవెన్ నీ రీప్లేస్మెంట్స్ కూడా చేయొచ్చు, హిప్ రీప్లేస్మెంట్, సో అన్నీ చేయొచ్చు అన్నమాట. So it is bit more advanced robot than what we are having now.
Okay sir, మరి ఇప్పుడు ఈ బోన్ ఫ్రాక్చర్స్ హ్యాండ్స్లో లెగ్స్లో చూస్తుంటాం, ఇలాంటి వారు వేటి వర్క్స్కి దూరంగా ఉండాలి సార్ మరి?
అంటే ఇప్పుడు మనకి ఏ వర్క్ అంటే ఇప్పుడు చేతిలో అనుకోండి, వాళ్ళు మామూలుగా రైటింగ్ వర్క్ అవి చేసుకోవచ్చు ఒకవేళ ఆపరేషన్ చేస్తే.
ఓకే.
అదే కాలు అనుకోండి, వాళ్ళు కాలు మీద బరువు వేసి నడవకూడదు అస్సలు, ఫ్రాక్చర్ హీల్ అయ్యే వరకు కూడా. ఏమవుతుందంటే ఒకవేళ నడిస్తే ఇంప్లాంట్ ఫెయిల్ అయిపోతుంది, లోపల ఉన్న స్క్రూస్ లూజ్ అయిపోయి బ్రేక్ అయిపోతాయి, విరిగిపోతాయి అనమాట. మెటల్ మెటల్ మనం పెట్టింది ఏంటంటే అది యూజువల్గా అది వెయిట్ బేరింగ్ కాదు అది. సో అదేంటంటే ఓన్లీ బోన్ని ఒక ప్రదేశంలో పెట్టి it will only help for healing.
Okay.
So చాలామంది ఏం చేస్తారంటే నొప్పి లేదు నాకు అంతా బాగానే ఉందని నడిచేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ లోపల వేసిన రాడ్ వంగిపోయి ఇరిగిపోవడము, లేదంటే ప్లేట్ వంగిపోయి ఇరిగిపోవడము అట్లా అవుతుంది. సో అప్పుడు సెకండ్ సర్జరీకి పోవాల్సి వస్తుంది. అంటే ఎముక అతికే వరకు కూడా లోడ్ వేయకుండా ఉంటే బెటరు. అప్పర్ లింబ్ అయితే డ్రైవింగ్ కూడా అవాయిడ్ చేయాలి కంపల్సరీగా.
ఓకే
కొంతమంది ఏంటంటే ప్లేట్ వేసారు కదా అని చెప్పి డ్రైవింగ్ చేస్తారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ వైబ్రేషన్స్కి ప్లేట్స్ స్క్రూస్ లూజ్ అయిపోయి మళ్ళీ అది అతక ఎముక అతకదనమాట.
ఓకే, కాలర్ కూడా ఉన్నారు సారంగపాణి Hyderabad నుంచి. నమస్తే అండి.
నమస్తే అండి.
సో డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
ఈ రెండు కాళ్ళు బెండ్ అయినాయి సార్ నావి.
ఓకే, మీ వయసు ఎంత అండి?
బెండ్ అయిపోయి బాగా అది నాది ప్రజెంట్ అరవై ఏడు రన్ అయిపోయినాయండి.
ఓకే
అయితే రెండు కాళ్ళు బెండ్ అయ్యింది. దాంట్లో ఏమైందంటే కుడి కాలులో నిద్రలో నరం పట్టేసి మోకాళ్ళ నుంచి తొడ భాగం బాగా లావ్ అయిపోయింది.
ఓకే, అయితే మీకు ఇప్పుడు టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట.
ఇది
ఒకటి నరము నడుము నొప్పి ఉంది, ఓ కాలు వంకర కూడా ఉంది మీకు.
నమస్తే అండి. అవునండి, నమస్కారం సార్.
ఓకే, అయితే ఒకసారి ఎక్స్రేస్ చేసి చూడాలండి.
సార్ నాది రెండు కాళ్ళు తర్వాత నిద్రలో నిద్రలో ఏమైందంటే కుడికాలు నరం పట్టేసింది సార్ బాగా. అది నరం పట్టడం వల్ల కాలు ఎందుకో
చెప్పండి. మీరు అక్కడ టీవీ వినకండి సౌండ్, అది సౌండ్ కట్ చేసి మాతో మాట్లాడితే మీకు తొందరగా అయిపోతుంది.
రెండు కాళ్ళు వంకర ఉన్నాయండి.
ఆ రెండు కాళ్ళు వంకర ఉంటే ఆర్థరైటిస్ ఎక్కువ లేదు అంటే వాటిని మనం స్ట్రైట్ చేసుకోవచ్చు. ఆర్థరైటిస్ బాగా సివియర్గా ఉంటే ఇంకప్పుడు నీ రీప్లేస్మెంటే చేయాల్సి వస్తుంది. ఒకసారి చూడాలి, చూస్తే మనము మీకు ట్రీట్మెంట్ ఏది ఆప్టిమమో చూసి మనం డిసైడ్ చేసుకోవచ్చు.
ఓకే సార్, మనకి మరి బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్?
మనకి ఇప్పుడు చంపాపేటలోనే ఉంది ఒక బ్రాంచ్, మన కొత్త బ్రాంచ్ ఒకటి ఉప్పల్లో వస్తుంది అనమాట. Will be starting in మార్చ్లో స్టార్ట్ అవుతుంది మనకి, ఫస్ట్ మార్చ్కి అట్లా స్టార్ట్ చేస్తాం, ఇంకో వన్ మంత్లో.
okay. అంటే ఇప్పుడు ఇది వరకు మన కాలర్ చెప్పారు రెండు కాళ్ళు వంకర అన్నారు. సో ఇటువంటి కేసెస్ అనేది మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు సార్, ఏ విధంగా?
అంటే ఇప్పుడు యంగ్ ఏజ్ అనుకోండి, ఆయనదంటే ఇప్పుడు ఏజ్ సిక్స్టీ ఫైవ్ ఉంది. సిక్స్టీ ఫైవ్ అంటే ఏమవుతుందంటే అంత వంకర కాళ్ళు, అంత ఏజ్, అంత దూరము వే అంత ఏజ్ వచ్చే వరకు ఉండటం వల్ల వాళ్ళకి ఆర్థరైటిస్ వచ్చేస్తుంది. ఆర్థరైటిస్ వచ్చిన తర్వాత వాళ్ళకి బోన్ డిఫెక్ట్స్ కూడా వచ్చేస్తాయి అనమాట టిబియాలో. సో దానివల్ల ఏంటంటే మనకు కొంచెం ఇలాంటి నీ ప్రిజర్వింగ్ సర్జరీస్ చేయడానికి ఉండదు. అదే యంగ్ ఏజ్ అనుకోండి, మనకి ఆర్థరైటిస్ కూడా అంత లేదు అంటే మనము ఆ కాలికి మనం స్ట్రైట్ చేయొచ్చు. డిఫెక్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎక్స్ఫిక్స్ కానీ ilizarov కానీ వేసి దాని డిఫార్మిటీ కరెక్ట్ చేయొచ్చు. అలాగే ఏం చేయొచ్చు అంటే దీంట్లో నీ ప్రిజర్వింగ్ సర్జరీస్ కూడా చేయొచ్చు వాళ్ళకి. కార్టిలేజ్ ప్రొసీజర్స్ చేస్తాం, మొజాయిక్ ప్లాస్టీ అని చేస్తాం. అంటే మనకి వేరే చోట నాన్ వెయిట్ నీ జాయింట్ అనే నాన్ వెయిట్ బేరింగ్ ఏరియాస్ ఉంటాయి. కొన్ని చోట్ల వెయిట్ వస్తుంది, ఆ వెయిట్ వచ్చే చోట కార్టిలేజ్ అరిగిపోతుంది. అరిగిపోయినప్పుడు వేరే చోట నుంచి కార్టిలేజ్ తీసి అక్కడ పెట్టి చేస్తాం యంగ్ ఏజ్లో అయితే. సో అలాగే అవి కాకుండా వేరే ఇవి ఇంకా సింథటిక్ కార్టిలేజ్ అట్లాంటివి కూడా వచ్చినాయి మనకి. So there are many options what we can do.
Okay sir.
So దానివల్ల ఏమవుతుంది, నీ ప్రిజర్వింగ్ చేయటం వల్ల ఏమవుతుందంటే we can save their natural joint for up to ten to twenty years వరకు కూడా సేవ్ చేయొచ్చు. అంటే they can avoid knee replacement for ten to twenty years.
ఫైనల్గా ట్రీట్మెంట్ తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ఒక్కసారి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఏంటంటే యూజువల్గా ఏంటంటే ఇప్పుడు ఈ డిస్ట్రాక్షన్లో మనకి గ్యాప్ డిఫెక్ట్ పెద్దగా ఉన్నప్పుడు ఏంటంటే ఒకసారి మళ్ళీ రీజనరేట్ ఫ్రాక్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ నేను చేసే టెక్నిక్ ఏంటంటే నాది modified technique, that is my own technique అది.
ఓకే.
సో ఎవరు చేయట్లేదు ఇప్పుడు. సో నా టెక్నిక్లో ఏంటంటే బోన్ చాలా స్ట్రాంగ్ ఫామ్ అవుతుంది, you will not have refractures అవ్వవు. తర్వాత ఒకసారి ఏంటంటే మనకి ఆ ఎముకలు యూనియన్ అయిన చోట ఫ్రాక్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే that happens within a period of two to three months అనమాట. సో అందుకని చెప్పి టూ టు త్రీ మంత్స్ కొంచెం ప్రొటెక్టెడ్గా ఉంచుతాము. ఆ తర్వాత they can do everything whatever they want, they can lift weights, they can play football, anything whatever they want they can do.
Okay sir, bone ఫ్రాక్చర్స్కి సంబంధించి ఈ టెక్నిక్ ilizarov టెక్నిక్ ఎలా యూజ్ అవుతుంది, వాటి బెనిఫిట్స్ ఏంటి, అలాగే మా కాలర్స్ అడిగిన అన్ని ఆన్సర్స్కి కూడా చాలా చక్కగా ఆన్సర్స్ ఇచ్చారు.
Okay,
Thank you sir.
thank you.
ఇది ఇవాల్టి జీవనరేఖ. నమస్తే.